VRM న్యూస్కి స్వాగతం. రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర తన కుటుంబ సభ్యులతో కలిసి యాదాద్రి దివ్యక్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఎంపీ రవిచంద్ర, విజయలక్ష్మి, ఆప్తమిత్రుడు మరికల్ పోత సుధీర్ కుమార్, సమంతలతో కలిసి యాదాద్రి ఆదివారం ఉదయం దివ్యక్షేత్రాన్ని దర్శించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, వేద పండితులు మంగళ వాయిద్యాలు, పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఎంపీ రవిచంద్ర వారి కూతురు డాక్టర్ గంగుల గంగాభవాని, సుధీర్ కుమార్ తమ గోత్రనామాలతో ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితులు కండవాలతో సత్కరించి ఆశీర్వచనాలు పలికారు. స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న వారిలోనూ గంగాభవాని కుమారులు సవన్, సౌరభ్ తదితరులు ఉన్నారు.
సుధీర్ కుమార్ కూతురు
చూస్తూనే ఉండండి VRM news. మరిన్ని మంచి వార్తలతో మళ్ళీ కలుద్దాం.